అందరికీ నమస్కారం అక్క కవిత అక్క ఏమైందక్క నీకు డే టైంలో కూడా ఏం మాట్లాడుతున్నావు సరే నైట్ వంకర తింకరగా మాట్లాడినవు అంటే అర్థం ఉంటుంది కానీ డే టైంలో మైకును పట్టుకొని మీ అమ్మా నాన్ననే నేను నిలగొట్టినరక్క మీ అన్న కూడా చీతు అని చెప్పి నేను పార్టీలోంచి పార్టీ కార్యకర్తల నుంచి కూడా నిన్ను వ్యతిరేకించి నీ మాటలు అసలు నీ మాటలకి నీ పార్టీ వాళ్లే నీ వాళ్లే జాగృతి పేరుతోటి నువ్వు చేసిన నష్టాన్ని పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఎంతో తెలియదా మా అందరికి కానీ మీ పార్టీకి కానీ నెక్స్ట్ లిక్కర్ స్కామ్లో ఏం జరిగిందో తెలియదు ఎన్ని రోజులు జైలు పాలైనవో తెలియదా లోకానికి మొత్తానికి తెలుసు కదా అక్క నీ గురించి విత్ తో సహా దొరికినవు అక్క నువ్వు అట్లాంటిది ఒక నీ క్యాస్ట్ అయింది నువ్వు బీసీల గురించి మాట్లాడుతున్నావు అక్క నువ్వు బీసీల గురించి నువ్వు మాట్లాడుతున్నావు అన్నప్పుడు నీ తండ్రి పక్కన ఏ బీసీనన్నా కూర్చోబెట్టుకున్నారా అక్క అట్లాంటిది రోజు నువ్వు బీసీల గురించి మాట్లాడుతున్నావు అక్క నెక్స్ట్ వచ్చేసి నువ్వు ఈటల రాజేందర్ గారు గురించి నువ్వు మాట్లాడుతుంటే ఆయన మాట్లాడలేకపోతున్నాడు నీ నీ గురించి ఎందుకు తెలుసా నీ స్థాయికి అయినా దిగలేడు ఆయన స్థాయికి నువ్వు మాట్లాడకూడదు ఎందుకంటే నీకు మేమే ఎక్కువ అక్క యాక్చువల్గా ఎందుకంటే మా తోటి మహిళలు కూడా నీ గురించి మాట్లాడాలంటే సిగ్గు ఉంది బీసీల గురించి ఈటల రాజేందర్ గారు ఏం మాట్లాడారు ప్రెస్ మీట్ ఫస్ట్ అదినక్క నువ్వు కరెక్ట్గా ఎందుకంటే పొద్దున పూట నువ్వు ఈ ఈ పొద్దున పూట కూడా ఈ పొజిషన్ లో ఉన్నావని మేము అనుకోవట్లేదు ఎందుకంటే చెవులకి ఆయన మాట్లాడింది అర్థం కావట్లేదు ఎందుకంటే నీ యొక్క లెవెల్ ఎట్లాంటిది ఆస్తుల గురించి తల్ కన్న తల్లిదండ్రులని సొంత అన్నని కూడా రోడ్డు మీద వారేసిన చెల్లవి నువ్వు నీలాంటి చెల్ల ఎవరికి ఉండకూడదు నీలాంటి బిడ్డ ఎవరికి ఉండకూడదు నీలాంటి చుట్టరికం కూడా చుట్టాలలో ఎవరికి ఉండకూడదు అట్లాంటి కవితక్క నువ్వు ఈ రోజున బీసీ అయిన ఈటల రాజేందర్నే పట్టుకుని క్వశ్చన్ చేసేంత దానివైనవా కనువు నువ్వు బీజేపీ వాళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నావు ఎవరు ఏం మాట్లాడట్లేదు అనుకుంటున్నావా మర్యాద ఉండదు నువ్వు మా ప్రెసిడెంట్ గురించి మాట్లాడేయాల్సిన అర్హతలోనే లేవు నువ్వు ఒక మాట నెక్స్ట్ వచ్చి మా ఈటల రాజేందర్ గారు ఏమన్నారు కరెక్ట్గా ఇన్ను నువ్వు స్పీచ్లో ఎనిమిదో తారీఖున జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఖర్చులు పెట్టండి అన్నాడు బీసీ బిడ్డల కోసం అని చెప్పి పేద కడుపుల గురించి నీకేం తెలుసక్క ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్సీ కొట్టేసింది దానివి నువ్వు అట్లాంటి దానికి డబ్బు విలువ తెలవదు ఎందుకంటే బ్యూటీ పార్లర్ నడుపుకునే ఆమెకి ఇన్ని వేల కోట్లు వచ్చి ఇప్పుడు ఆస్తుల గురించి కుటుంబాన్ని చిచ్చు పెట్టిన ఆమె వి నువ్వు అట్లాంటిది ఈ రోజు నీ స్థాయికి ఈటల గారి గురించి బీసీలకి ఎలా నిలబడుతున్నాడు అంటున్నావు బీసీల గురించి ఆయన మాట్లాడిన తీరు కరెక్ట్గా దసరా పండగ ఇప్పుడు అందరు ఖర్చులు పెట్టుకుంటున్నారు ఎలక్షన్స్ అంటే వాళ్ళు పేదోళ్ళై కడుపు కొట్టుకొని అప్పుల పాలవుతారని ఆయన అన్న మాట నీకు బుర్ర ఎక్కదు ఎందుకంటే డే టైంలో కూడా అదే పనిలో ఉంటారు కాబట్టి నీకు బుర్రకి ఎక్కదు ఎందుకంటే నైట్ లిక్కర్ రానివాయి ఇప్పుడు పొద్దున పూట ఏమైంది ఆ లిక్కర్ దిగకుండా మాట్లాడుతున్నా హ్యాంగ్ ఓవర్ ఈటలన్న గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట్లాడిన స్టేట్మెంట్ వెనకాల తీసుకో జడ్జిమెంట్ లో ఎలక్షన్స్లో కరెక్ట్గా ఉంటుంది అన్నాడు దానికి నీకు ఏం అర్థం కాలేదు అర్థం కావట్లేదు అంటే ఆయన అన్న క్లారిటీ అనేది ఎక్కడ నీకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థమైంది నేను పార్టీ నుంచి ఎందుకు ఇలా తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు కాబట్టే నేను వెలేసిన అక్క బతుకమ్మ చీరలదే స్కామ్ నడిపించిన దానివి నువ్వు ఈ రోజు బతుకమ్మనే కమర్షియల్ చేసి పారేసిన ఆడదానివి నువ్వు ఒక ఆడపడుచులాగా ఉండి ఇంటికి పేరుదేవాల్సిన ఆడామవి దేశాన్నే రాష్ట్రాన్నే మొత్తం జిల్లానే నాష్టం చేసిన ఆడామవి రోజు బీసీల గురించి మాట్లాడుతున్నావు అక్కడ నీ క్యాస్ట్కి నీకు తెలియదు అక్కడ నీ పక్కన ఒక ఆడ ఆడపిల్ల ఒక మంచిగా చీర కట్టుకొని నిలబడితేనే నువ్వు ఓర్వలేని దానివి అట్లాంటి దానివి నువ్వు ఈ రోజు ఈటలన్న గురించి మాట్లాడుతున్నావు ఏం చేసిండు అంటున్నావు కదా రా ఆ ఇంటి దగ్గరికి రా కూర్చో పొద్దున్న లేస్తే ఎంతమంది వస్తారా ఆ ఇంటి దగ్గర చూడు ఎంతమంది కడుపు చూస్తున్నాడో చూడు ఎంతమందికి సాయం చేస్తున్నాడో చూడు అందుకోసమే అక్క కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఓట్లను తీసుకొచ్చి బీజేపీకే శిరం ఎంపీకి అక్కడే నువ్వు అర్థం చేసుకోవాలి అంత మంచి నాయకుడు కావాలని చెప్పి హైయెస్ట్ మెజారిటీతో గెలిచిన నాయకుడు ఏదో నీలాగా డబ్బులు వారేసి లేకపోతే తండ్రి పేరు చెప్పుకోనేసి పోస్టులు కొట్టేయలేదక్క గుర్తుపెట్టుకో నీకు మర్యాదగా ఎందుకు ఇస్తున్నారు తెలుసా వాళ్ళు పెద్దలు బీజేపీ వాళ్ళు బికాజ్ యు ఆర్ ఏ మహిళ మహిళ కాబట్టి నీకు మర్యాద ఇస్తున్నాం ఆ మహిళ అనేది జరిగితే నీ తల్లిదండ్రులు కూడా నేను ఎందుకు తెలుసా ఇప్పటివరకు నోరు సారి ఒక మాట అన్నట్లు ఒక మహిళ అనేది అది పోగొట్టుకోకక్క అది పోగొట్టుకోకు నువ్వు కూడా రోడ్డు మీద పడి ఇష్టం వచ్చింది మాట్లాడి ప్రెస్ మీట్లలో పెడితే మాత్రం నీకు వాళ్ళ స్థాయి నీకు ఇవ్వాల్సిన కౌంటర్లో ఎవరు లేరు నీ స్థాయిలో నువ్వు ఉండు లేకపోతే మందరం మాటలు మొదలు పెడితే మా లాంగ్వేజ్ మార్చుకోకుండా చూసుకోక్క మేము మర్యాద ఇచ్చేంత వరకు ఇస్తాం ఒకసారి మా లాంగ్వేజ్ మారిందంటే నువ్వు తట్టుకోలేదు నమస్తే